ఏ హామీ ఇచ్చాం? వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచుతామని చెప్పాం. ఆ రోజు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో అలాగే ఎన్నికల ముందు ఒక హామీ ఇచ్చి పెన్షన్లు పెంచుతామని అంటే ఆ రోజు చాలా మంది నమ్మి ఓట్లేస్తే ఎంత మోసం చేశారనంటే 250 250 అనుకుంటా 5 సంవత్సరాలు పట్టింది ఆయనకి పెన్షన్లు పెంచుతామని హామీ ఇస్తే వచ్చిన వెంటనే ఒక్క నెలలోనే 3000 పెన్షన్ ని 4000 రూపాయలు చేసి 3 నెలల తాలూకా బకాయిలు కూడా ఏప్రిల్ నెల నుంచి ఇస్తామని చెప్పి ఆ 3 నెలల తాలూకా 3000 కూడా కలిసి 7000 రూపాయలు జూలై నెలలో ఇచ్చినటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని తెలియజేస్తున్నారు. తర్వాత నెలల్లో చూసుకున్నా ఎక్కడ ఆలస్యం లేకుండా ఆదివారం వస్తే ఆదివారంకి ముందు రోజునే పెన్షన్లు పంపిణీ చేసి ప్రజల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధిని నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ ఒక్క కార్యక్రమంతోనే ప్రజలకి ప్రభుత్వం ఎంత చక్కగా చూసుకుంటుందనడానికి అదొక పెద్ద ఉదాహరణ అని కూడా తెలియజేసుకుంటున్నాను. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అందరూ కూడా బాధపడ్డాం, ఇబ్బంది పడ్డాం. అసలు మన తాతల నుంచి వచ్చినటువంటి భూములు మన చేతుల్లోనే ఉంటాయా లేదా అన్నటువంటి అనుమానం కలిగితే ఎన్నికల్లో హామీ ఇచ్చాం. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం కింద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను కూడా రద్దు చేసి పేదవాళ్ళ భూములు పేదవాళ్ళ దగ్గరే ఉండే విధంగా మన ప్రభుత్వం కార్యక్రమాలు కూడా చేసిందని తెలియజేస్తున్నారు. అయిపోయింది. ఏ కార్యక్రమం చేయాలన్నా సరే రాష్ట్రంలో అప్పులు మిగిలాయి తప్ప ఎక్కడ రూపాయి కూడా మిగలలేదు. కానీ మన అందరికీ ఉన్నటువంటి ఏకైక నమ్మకం మన ఎన్డీఏ ప్రభుత్వం, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు మనకున్నటువంటి నమ్మకం. వాళ్ళ ముగ్గురు తాలూకా కలయికతో, వాళ్ళ ముగ్గురు తాలూకా శక్తితో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ దేశంలోనే అగ్రస్థానంలో నిలబెట్టడానికి అందరం కూడా కట్టుబడి పనిచేస్తున్నామని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. అందులోనే భాగంగా మన జిల్లా తాలూకా రూపురేఖలు కూడా మార్చాలని సమిష్టిగా మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఇలాంటి టీం గతంలో ఎప్పుడు కూడా ఏర్పడి ఉండదు. ఒక కేంద్ర మంత్రి ఈ రోజు మన జిల్లాలో ఉన్నారు, ఒక రాష్ట్ర మంత్రి ఉన్నారు, ఒక అద్భుతమైనటువంటి యువ కలెక్టర్ గారు మన జిల్లాకు వచ్చారు. సిక్కోలు శివంగి ఈ రోజు శిరీషక్క గారు పలాసకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇలాంటి టీముని పెట్టుకొని మన పలాసలో, వజ్రపు కొత్తూరులో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించి ముందుకు నడిపించాలనే ఆలోచనతో మేమందరం కూడా కృషి చేస్తున్నాం. గతంలో 5 సంవత్సరాలు ఒక మంత్రి ఉండేవారు ఇక్కడ నుంచే. పలాసలో గెలిచి మంత్రి అయితే ఆ మంత్రి తాలూకా కార్యక్రమాల వల్ల ఒక్కరికైనా ఉపయోగం కలిగిందా అని మీ అందరికీ కూడా అడుగుతున్నాను. మంత్రి ఉన్నారని అంటే దేనికోసం మంత్రి? పోలీసుల తాలూకా పవర్ వాడుకొని అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళకి నచ్చని వాళ్ళ మీద ఎలా దబాయించాలో దానికే మంత్రి తప్పితే ప్రజలకు ఎవరికీ ఉపయోగం లేదు. కొండలు ఎక్కడైనా కనబడ్డాయంటే ఆ కొండలు దోచుకోవడానికి మంత్రి పదవి తప్పితే ఎవరికైనా ఇల్లులు సక్రమంగా ఇవ్వడానికి మాత్రం మంత్రి లేదు. రోడ్డులు చక్కదిద్దడానికి మంత్రి ఎక్కడా కూడా లేడు. త్రాగునీరు ఇవ్వడానికి మంత్రి ఎక్కడా కూడా లేడు. జెట్టీలు వేయడానికి మంత్రి ఎక్కడా కూడా లేడు. కేవలం పవర్ చూపించుకొని నేను మంత్రి, నా ముందు తల ఉంచుకొని నువ్వు ఉండు, లేకపోతే జైలుకు పంపిస్తా అని మంత్రి పదవి చలాయించడానికి తప్ప ప్రజలకు ఎక్కడ కూడా పని చేయడానికి కాదు. ఈ రోజు ఒక కేంద్ర మంత్రిగా గాని, రాష్ట్ర మంత్రిగా గాని, ఈ రోజు అచ్చెన్నాయుడు గారు మేము ఉన్నామనంటే మంత్రి పదవికి అసలైనటువంటి అర్థం మీకు చూపిస్తామని కూడా ఈ సందర్భంగా శపథం చేసి మరీ చెప్తున్నాం. మంత్రిగా ఉన్నామనంటే 10 కాలాల పాటు జిల్లాలో చిరస్థాయిగా ఉండిపోయేటటువంటి కార్యక్రమాలు జరగాలి. 10 మంది పేదవాళ్ళు కూడా శభాష్ అనుకునే విధంగా మా తాలూకా పనితనం ఉండాలి. అది స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు నాకు నేర్పించినటువంటి రాజకీయం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన కూడా ఎన్నో సంవత్సరాలు రాజకీయ జీవితంలో ప్రజల కోసం అనుక్షణం కూడా బతికారు. ప్రజలకి ఏం మంచి చేయాలని ఢిల్లీ నుంచి ఆయన ఢిల్లీ వరకు వెళ్ళినా సరే నిత్యం ఆయన తాలూకా ప్రతి మాటలో పేదవాడు, మన తెలుగు వాళ్ళు, మన ఆంధ్ర వాళ్ళు, మన శ్రీకాకుళం జిల్లా ప్రజలు వాళ్ళ కోసమే తప్పించి మరి కృషి చేసి ఈ రోజు అందనటువంటి ఎత్తుకి వెళ్ళినా సరే నిత్యం మన గుండెల్లో బ్రతికేటటువంటి వ్యక్తి స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారని తెలియజేస్తున్నాను. ఆయన ఆశయాలకు అనుగుణంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి మాకు ఆయన మీద ఉన్నటువంటి ఆ యొక్క మంచితనంతో ఈ రోజు మాకు ఈ మంచి స్థానాల్లో ఉండడానికి అచ్చెన్నాయుడు గారు గాని నాకు గాని ఒక అవకాశం దక్కింది. ఆయన పేరు నిలబెడతాం, జిల్లాని నిలబెడతాం, జిల్లాలో మా మీద నమ్మకం పెట్టుకున్న ప్రతి ఒక్కరిని కూడా నిలబెట్టి తీరుతామని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. గతంలో ఎంత ఉండేది? 10,000 రూపాయలు అన్నారు మత్స్యకార భరోసా. మేము హామీ ఇస్తున్నాం, 10,000ని 20,000 రూపాయలు చేసి మత్స్యకారుల్ని ఆదుకుంటాం. కానీ గతంలాగా రాజకీయం చేయడం కాదు. ఎంత రాజకీయం మత్స్యకారులతో చేశారనంటే మత్స్యకారులకి రావాల్సినటువంటి 10,000 రూపాయల భరోసా మీ పేర్లు చూసుకొని, మీ తాలూకా కష్టాన్ని చూసుకొని, వేరే ఎవరో మత్స్యకారులు కాని వాళ్ళ తాలూకా పేర్లు రాసుకొని మీ తాలూకా డబ్బుల్ని వాళ్ళందరూ కూడా అన్యాయంగా దోచిపెట్టుకున్నారు. మీ తాలూకా డబ్బుని లాగేసుకున్నారు. అలాంటి తప్పుడు వ్యవహారం లేకుండా మత్స్యకార భరోసా ప్రతి మత్స్యకారుడికి కూడా గర్వంగా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఉన్నా సరే గర్వంగా తెలియజేస్తున్నాను, మీరు కూడా మత్స్యకారులైతే, మీరు కూడా భరోసాకి మీరు కూడా బెనిఫిషరీగా ఉంటే వాళ్ళకి కూడా ఇస్తాం తప్ప అక్కడ రాజకీయం చేయం. ఇది మా ప్రభుత్వం తాలూకా చిత్తశుద్ధి అని తెలియజేస్తున్నాను. న్యాయం చేయాలనంటే అందరికీ న్యాయం చేయాలి. ఏదో మీకు అధికారం వచ్చింది కదా, మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ జెండా మోసిన వాళ్ళనే కాదు, పేదవాళ్ళు అందరు పార్టీలో ఉంటారు, లేకపోతే మత్స్యకారులు అందరు పార్టీలో ఉంటారు. ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ కూడా కలిసి పనిచేయాలి. రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలు చేద్దాం, కానీ ప్రభుత్వం పనితనంలో అందరికీ కూడా న్యాయం చేయాలి. అది ప్రభుత్వం తాలూకా పనితీరని మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అవకాశం వచ్చినప్పుడు మన ప్రాంతానికి దాని తాలూకా అడ్వాంటేజ్ కూడా ఉండాలి కాబట్టి శ్రీకాకుళంకి కూడా ఎయిర్పోర్ట్ తీసుకొని రావాలని చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి ఆలోచనకి ఒత్తాసు పలికారు, ఖచ్చితంగా చేయండి అని. దాని గురించి కూడా కృషి చేస్తున్నాం. అందరి తాలూకు ఆలోచన ఒకటే, జిల్లాలో ఇంతమంది మీ అందరి తాలూకు అభిమానం వల్లే మేము ఈ రోజు కూర్చున్నాం. మా గొప్పతనం ఏమీ కాదు. మీరు నమ్మారు, మా నాయకత్వాన్ని నమ్మారు. వీళ్ళు గాని పదవుల్లో ఉంటే మాకు మంచి జరుగుతుందని మీరు ఈ రోజు మా పదవులకి అందరికీ కూడా మీరు సహకరించారు. కాబట్టి మేము మా పదవులకి న్యాయం చేయాలనంటే మీకు మంచి పనులు చేయాలి. మీరు గారు చాలా వివరంగా చెప్పారు. మనకి చుట్టుపక్కల ఉన్నటువంటి రోడ్లు గాని, మనకి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గాని అన్నిటికీ కూడా పెద్దపీట వేసి చేస్తాం. పెద్ద లంకకు ఉన్నటువంటి రోడ్డు, నువ్వులకి మన గ్రామానికి ఉన్నటువంటి బ్రిడ్జ్, ఇవన్నీ కూడా మీరు చూడండి. మన ప్రభుత్వ హయాంలో వేసినటువంటి కంకర, వేసినటువంటి బ్రిడ్జ్, వేసినటువంటి మట్టి తప్పితే వీళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడ ఒక్క మట్టి కూడా వేసినటువంటి సందర్భం ఎక్కడ కూడా లేదు. మళ్ళీ దాని మీద దృష్టి పెట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా అంచెలంచెలుగా పూర్తి చేస్తాం. ప్రజలు మీరందరూ కూడా సహకరించండి. మీ తాలూకా.